స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం 2025 జనవరి 24 శుక్రవారం. వివిధ ద్వాదశ రాశుల వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉంటున్నాయో చూద్దాం. అంతకన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ధనుసు రాశి వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం. ఈరోజు ఈ రాశివారు క్రమంగా వృద్ధిని సాధిస్తారు. వివాదాలకు దూరంగా ఉండాలి. పెద్దల అనుగ్రహం సిద్ధిస్తుంది. ప్రయత్నాలు ఫలిస్తాయి. శత్రువులపై విజయం ఉంటుంది. చేయవలసిన కార్యాలు స్పష్టమవుతాయి. దగ్గర వారిని ప్రేమించాలి. ఒక పని పూర్తవుతుంది. వివేకంతో నిర్ణయం తీసుకోండి. అద్భుతమైన ఫలం లభిస్తుంది. ఉద్యోగంలో అధికారుల సహకారం లభిస్తుంది. ఉద్యోగపరంగా అభివృద్ధి సాధిస్తారు. ఆర్థికంగా బలపడతారు. స్థిరత్వం వస్తుంది. అపార్థాలకు అవకాశం ఉంది. జాగ్రత్తగా ఆలోచించి మాట్లాడాలి. ముందు వెనుక ఆలోచించి సాయం చేయండి. భూలాభం, వాహన సౌఖ్యం ఉన్నాయి. మీ మనసు ఏం చెప్తుందో దానిపై శ్రద్ధ చూపుతారు. ఇతరుల సహాయం కోసం వేచి చూడకుండా మీరే స్వయంగా పని ప్రారంభించాలి. ఉద్యోగులు, వ్యాపారులకు ఆశించిన ఫలితాలు వస్తాయి. ఇతరుల అభిప్రాయాలు తెలుసుకునే బదులు మీ మనసు ఏం చెప్తుందో అది తెలుసుకోండి. శుభకార్యాలకు ప్రయత్నాలు మొదలవుతాయి. చిన్ననాటి మిత్రులను కలుసుకొని మరింత సంతోషంగా గడుపుతారు. సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. భూగృహయోగ సూచనలు ఉన్నాయి. వ్యాపారాలు వృద్ధి చెందుతాయి. మీరు ఎవరి నుండి ఏమీ ఆశించకపోవడమే మంచిది. మీ లక్ష్యాలు, మీ ఆలోచనలకు మాత్రమే కట్టుబడి ఉండండి. మీ నిర్ణయాలకు కట్టుబడి పనిచేస్తే విజయం తథ్యం. నిరుద్యోగులకు అనుకూల వాతావరణం. రెండవ ఆదాయ మార్గం గురించి స్నేహితులతో చర్చిస్తారు. విద్యార్థులు శ్రమ పడాల్సి ఉంటుంది. IT వైద్య విద్యార్థులకు సమయం అనుకూలంగా ఉంది. దైవ దర్శనాలు చేసుకుంటారు. అదృష్టయోగానికి అవకాశం ఉంది. ఉద్యోగ ప్రయత్నాలు సఫలమవుతాయి. ఈరోజు వీరి ఆరోగ్యం బాగుంది. సంపద మధ్యస్థంగా ఉంది. కుటుంబ సభ్యుల అండదండలు బాగున్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు బాగున్నాయి. వృత్తి వ్యాపారాలు బాగా సాగుతున్నాయి. వైవాహిక జీవితము ఆనందంగా ఉంటుంది. ఈరోజు వీరు పాటించవలసిన పరిహారం: మంచి ఆదాయాన్ని సాధించడానికి మీ ఇంటిలోనే వెండి నాణెంను గంగాజలంలో ఉంచండి. మొత్తం మీద ఈ రాశి వారికి ఈరోజు శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి.